హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను మా ఇంట్లో జున్నును ప్రిపేర్ చేయాలనుకున్నాను. దానికోసం ఈ ఇన్స్టెంట్ మిల్క్ పౌడర్ తెచ్చాను. మిల్క్ 1 లీటర్ తీసుకున్నాను. క్రీమీ మిల్క్ తీసుకున్నానండి. బెల్లం హాఫ్ కేజీ, ఇలాచీ పౌడర్, మిరియాల పొడి 2 స్పూన్స్ ఆఫ్ మిరియాల పొడి తీసుకున్నానండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని ఇందులో నేను బేస్ కోసం ఈ రింగ్ని పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ని తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. ఇందులో ఇప్పుడు ఫస్ట్ మనం మిశ్రమాన్ని కలుపుదాం. ఈ మిశ్రమం కోసం పాలు, బెల్లం, పౌడర్ మూడు మిక్స్ చేసుకొని ఇలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం తీసుకున్న ఇలాచీ పౌడర్, మిరియాల పొడి, ఇలాచీ పౌడర్ 1 స్పూన్ వేసుకున్నాం. మిరియాల పొడి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ మిరియాల పొడి వేసుకొని దీన్ని బాగా కలిపి, ఇది ఎంత బాగా కలిస్తే అంత బాగా దీని టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం క్రీముడు మిల్క్ తీసుకున్నాం కదా, దీని థిక్నెస్ అంత బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన లిడ్ పెట్టుకొని విజిల్ లేకుండా ఈ లిడ్ని పెట్టుకొని 45 మినిట్స్ని దాన్ని హై ఫ్లేమ్లో కుకింగ్ చేయాలండి. హై ఫ్లేమ్లో 45 మినిట్స్ మనం కుక్ చేయాలి, విజిల్ పెట్టుకోకూడదు. ఆఫ్టర్ 45 మినిట్స్ తర్వాత మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఆఫ్టర్ 45 మినిట్స్ తర్వాత మనకి junnu ఎలా ప్రిపేర్ అయ్యిందో చూద్దామా. చూడండి ఎంత బాగా వచ్చిందో. junnu అనేది మనం ఇన్స్టెంట్గా ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంత థిక్గా వచ్చిందో లేదో మనం ఇది ఫోర్క్ పెట్టి చూద్దామా. చూసారా ఎంత థిక్గా వచ్చిందో ఫోన్. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ తర్వాత తీసుకున్నాక junnu అనేది ఇలా ప్రిపేర్ అవుతుందండి. అంతేనండి.